Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము నాన్ వెజ్ని మైమర్పించే ఇది నాన్ వెజ్కి ఏమాత్రం తీసుకొని మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసుకుందాము. ఇంకా నాన్ వెజ్ కన్నా ఎక్కువ టేస్టే ఉంటుంది. 100 గ్రాముల కాలీఫ్లవర్ను ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకున్నా.
ఇప్పుడు 100 గ్రాముల క్యారెట్ను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేస్తున్నాను. అన్నీ కలిపి మంచి నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ పచ్చి బఠానీ తీసుకోవాలి. అది కూడా మిగతా కూరగాయలతో పాటు నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ ఆలుగడ్డ తీసుకోవాలి. మనం ఎన్ని కూరగాయలు తీసుకున్నా అన్నీ సమానంగా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఏ కూరగాయలైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టము, మన దగ్గర ఉన్న కూరగాయలతో చేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డని చిన్న చిన్న ముక్కలుగా మనం క్యారెట్, కాలీఫ్లవర్ ఎట్లా కట్ చేసినామో అదేవిధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెడుతున్నాను. ఆలుగడ్డ ముందు కట్ చేస్తే బ్లాక్ అయిపోద్దని జస్ట్ కూర వండుకునే ముందే కట్ చేస్తున్నాను. ఇది పూర్వకాలం వంట. మనము నాన్ వెజ్ని మ్యారినేషన్ చేసినట్టే మిగతా కూరగాయలు కూడా మ్యారినేషన్ చేసి చేసుకునే వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళ టేస్ట్ కోసము. కానీ చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. అందుకోసమని ఒకసారి మీకు చూపిద్దామని చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఆలు కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెలో ఉన్న కూరగాయ ముక్కలన్నిటినీ నీట్గా మంచిగా కడుక్కొని
ఒక జాలి బుట్ట తీసుకొని ఆ బుట్టలో కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుంటే వాటర్ అన్నీ డ్రైన్ అయిపోతాయి, ముక్కలు మటుకు పైన ఉంటాయి. బుట్టలో వేసిన కూరగాయ ముక్కలను మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కొచ్చిన జాలి బుట్టను ఒకసారి గట్టిగా కిందికి మీది కంటే ఇంకేమైనా వాటర్ ఉన్నా కూడా అన్నీ వెళ్ళిపోతాయి. కడుక్కున్న కూరగాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న 3 టమాటాలను, మీడియం సైజ్ టమాటాలే, ఆల్రెడీ నీట్గా వాష్ చేసి పెట్టిన వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కూరగాయ ముక్కల బౌల్లో వేసేసుకోవాలి. ఇది లాస్ట్ టమాటా అండి. ఇంకా దీన్ని కూడా కట్ చేసుకొని బౌల్లో వేసేసుకుంటున్నా. కటింగ్ అంతా అయిపోయింది. ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాం కదా, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బౌల్లో వేసుకోవాలి, కూరగాయల బౌల్లో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, దాన్ని కూడా కూరగాయలున్న బౌల్లో వేసేసుకోవాలి.
ఇది హోమ్ మేడ్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి. హాఫ్ టీ స్పూన్ హోమ్ made అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. డబ్బాలో కొద్దిగానే ఉందండి సాల్ట్, ఉన్న కాడికి వేసేస్తున్నా. ఇంకా డబ్బా వాష్ చేసుకొని మళ్ళీ ఫిల్ చేసుకుంటా. మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తా, సరిపోదు అది ఎట్లాగో. మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చేతులతో బాగా కూరగాయ ముక్కలకు అన్నీ మంచిగా పట్టేట్టు మంచి గట్టిగా కలుపుకోవాలండి. దీని టేస్ట్ అంతా కలుపుట్లోనే వస్తుంది.
ముక్కలన్నీ సరిగ్గా కలుపుకొని ఒకసారి గిన్నెని ఇట్లా కుదిపించుకోవాలండి. కింద నుంచి పైకి ముక్కలన్నీ వచ్చేట్టుగా కుదిపించుకొని తర్వాత ఒకసారి స్పూన్ తీసుకొని స్పూన్తో కూడా మంచిగా కిందికి పైకి అన్నీ కలుపుకోవాలి. ఎందుకంటే మన చేతితో కలిపితే ముక్కలు కిందకున్న ముక్కలు పైకి రావు. అందుకోసం స్పూన్ పెట్టి ఒకసారి మంచిగా కలిపేసిన మళ్ళీ ఒకసారి చేతితో అన్నీ కలుపుకొని గిన్నెకు చుట్టుపక్కల అంటిందంతా వేళ్ళతో తీసుకొని గిన్నె అంతా శుభ్రపరచుకొని గిన్నె పైన మూత పెట్టేసుకొని
కంపల్సరీ ఒక 1 అవర్ మ్యారినేషన్ అవ్వాలండి. మ్యారినేషన్ అవ్వకుంటే మటు కూర అస్సలు టేస్ట్ రాదు. దాదాపు 1 అవర్ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. మంచిగా మ్యారినేషన్ అయ్యింది. కూరగాయ ముక్కల నుంచి వాటర్ కూడా ఊరినాయి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుంటున్నాను.
ఒక 6 టీ స్పూన్ల హోమ్ మేడ్ నెయ్యి వేసుకోవాలండి. ఇది నేను చేసుకున్న నెయ్యే. నెయ్యి వేడైంది. 1 టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర నలిచేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి. మనం కలిపి పెట్టుకున్న మ్యారినేషన్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ మొత్తం వాటర్తో సహా వేసేసేయాలి, గిన్నెలో ఏం లేకుండా.
అంతా మంచిగా ఒకసారి పోపులో కూరగాయ ముక్కలన్నీ కలిసేట్టు, నెయ్యి అంతా కూరగాయ ముక్కలకు పట్టేట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు సిమ్లో నిదానంగా ఉడకనిచ్చుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. వాటర్ అన్నీ ఎట్లా ఊరినాయి చూడండి, ఇంకా ఎక్కువ ఊరినాయి. మనం చుక్క వాటర్ పోయలేదు, ఆ కూరగాయలలో వాటర్తోనే అంత వాటర్ వచ్చినాయి చూడండి. మ్యారినేషన్ చేస్తే అట్లా వస్తాయి వాటర్. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా మంచిగా నీట్గా ఒలుచుకొని కడుక్కొని సన్నగా కట్ చేసుకొని వేస్తున్నా. పుదీనాతో మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ మంచిగా ఉంటుంది పుదీనాది. అన్నీ ఒకసారి మంచిగా పుదీనా కలిసేట్టు కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము.
ఒకసారి మూత తీసి చూసి కూరగాయ ముక్కలన్నీ ఉడికినాయో లేదో చూద్దాము. మెయిన్ ఆలుగడ్డ ఒక్కటి ఉడికితే అన్నీ ఉడికినట్టే. అదే చూస్తున్నాను ఇప్పుడు, ఆలు ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ఉడికిందండి. స్పూన్తో ఒక్కసారి ఇట్లా అనగానే రెండు ముక్కలు అయిపోయింది, ఆలు ఉడికినట్టే. మ్యారినేషన్ చేసినప్పుడు సాల్ట్ డబ్బాలో ఉన్న కాడికి మొత్తం వేసిన కదా, సరిపోలేదు అది. మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తున్నా, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు సాల్ట్. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసిన నేను. ఇప్పుడు మళ్ళీ అంతా సాల్ట్ కలిసేట్టు ఒకసారి మంచిగా అన్నీ కలుపుకొని కూరలో ఊరిన నీళ్ళన్నీ ఎగిరిపోయేట్టు మూత పెట్టకుండా కలుపుతూ ఉండాలి. నీళ్ళన్నీ దాదాపుగా ఎగిరిపోయి కూర అంతా డ్రై అయింది. ఈ టైంలో ఒక టీ స్పూను ఎండు కొబ్బరి పొడి చల్లుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నా ఫర్ టేస్ట్ కోసము. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నా. ఒక చిన్న స్పూను గరం మసాలా వేస్తున్నా. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని ఒక గుప్పెడు కొత్తిమీర నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూర అంతా స్ప్రింకిల్ చేయాలి. ఇంకా కూర అయిపోయిందండి, మిక్స్డ్ వెజిటేబుల్ కూర. స్టవ్ బంద్ చేస్తున్నా. ఇంకా ఫైనల్గా కూర లుక్కు ఇట్లుంటుంది. చికెన్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. రకరకాల కూరగాయలు వేసినాం కాబట్టి మనకు మినరల్స్, విటమిన్స్, ఫైబరు చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా లంచ్ టైం అయిందండి, వడ్డించుకుంటున్నాము. చూడండి, మేము కూరలు ఎక్కువే తింటాము. అన్నం ఎంతో కూర అంతా పెట్టుకుంటాను నేనైతే. కూరతో పాటు ఏదైనా నిల్వ పచ్చడి కంపల్సరీ కావాలి నాకు. నేను టమాటా కొత్తగా పెట్టిన టమాటా చట్నీ పెట్టుకున్నాను, పెరుగు. ఇంక ఇవాళ ఏం చేయలేదండి, అంతే ఓపిక లేక ఏం చేయలేదు. అన్నం కలుపుతున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. తిన్నన్నం మంచిగా అరుగుతుంది. తింటున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. నాకైతే బాగా నచ్చింది. అన్ని కూరగాయలు వేసినాం కాబట్టి. అందులో పచ్చి బఠానీ అల్టిమేట్ అండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much అండి.